తాజాగా పల్నాడు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. వినుకొండ నియోజకవర్గం శివాపురం కొత్తపాలెం రహదారి ప్రాంతంలో ఇన్నోవా కారు చెట్టును ఢీకొట్టింది. ఈ ఘటనలో డ్రైవర్తో పాటు మరో ఇద్దరు ప్రయాణికులు మృతి చెందారు. కారులోని మరో నలుగురికి గాయాలయ్యాయి. ఘటనలో మృతులు గుంటూరు ప్రాంతానికి చెందిన వారిగా సమాచారం. వీరంతా పుణ్యక్షేత్ర పర్యటనకు వెళ్లి తిరిగి వస్తుండగా ప్రమాద ఘటన జరిగినట్లు సమాచారం అందుతుంది. ఘటనపై పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు.
సార్ బండి
ట్రాఫిక్ ప్రాబ్లం సార్.
చాలా రోజుల తర్వాత తాగుతారు,
అదే అతను బాగా హెవీ బాడీ సార్. ఇమీడియట్ డ్రైవర్ అయితే నిద్రపోయినట్టున్నారు సార్.
సార్. వాళ్ళు కానీ జామర్లు కార్యం ఉంది అందరి పేరు.
లగేజ్ మొత్తం మన బండిలో పెట్టేసింది సార్. ఒక డెడ్ బాడీ మీద ఒక నాలుగు రింగ్స్, గోల్డ్ చైన్ ఉన్నాయి సార్. క్యాష్ ఒక వీడియో తీసాను సార్, ముగ్గురు వీడియో తీశాను. అన్ని ప్యాక్ చేసి పెట్టేశాను. వాళ్ళు ఇంకా ఇంజూరీ పర్సన్ పనిచేసిన వాళ్ళు ముగ్గురు ఉన్నారు సార్. ఇంకెవరు లేరు సార్, చేరుకోవడానికి అవకాశం లేదు సార్. ఇద్దరికే దెబ్బలు తగిలినాయి సార్, మిగతా ముగ్గురు బాగానే ఉన్నారు.
సార్ పాప ఎమర్జెన్సీ, పాప ఎమర్జెన్సీ.
లేదు లేదు, బాగానే ఉన్నారు.